భూమి చేయి పట్టుకుని గగన్ కాసేపు అలా నడిపించిన తర్వాత, ఛీ నేనేంటి నీకేదో అసిస్టెంట్ లాగా నీ చేయి పట్టుకుని నిన్ను నడిపిస్తున్నానంటూ చెయ్యి వదిలేస్తాడు. దాంతో భూమి కింద పడిపోతుంది. ఏంటి అలా కింద పడేశారు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ సార్ అని మాట్లాడు. ఏంటండి కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి సార్ అలా వదిలేశారు అని చెప్పి భూమి అంటూ ఉంటే మధ్యలో వదిలేసింది నువ్వు, నేను కాదు అని చెప్పి గగన్ అంటాడు. దాంతో భూమి సారీ సార్ నేనే వదిలేశాను, ఒక్కసారి చెయ్యివ్వండి, ఈసారి వదలను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఈసారి మాత్రం మధ్యలో వదిలేవని గ్యారంటీ ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు సార్ ఈసారి వదలను, నడవడం పూర్తయిపోయిన తర్వాత అప్పుడు వదిలేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంటే ఈసారి కూడా మధ్యలోనే వదిలేస్తావన్నమాట అని చెప్పి గగన్ అంటాడు. అది కాదు సార్, అందరి ముందు మీ చేయి పట్టుకొని నడిస్తే బాగోదు కదా, అందుకే అంటున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ సరే కొద్దిసేపు నడు, ప్రాక్టీస్ అవుతుందని చెప్పి అలా చేయి పట్టుకొని భూమిని నడవమని చెప్తాడు. గగన్ చేయి పట్టుకొని భూమి అలా క్యాబిన్ చుట్టూ కూడా రౌండ్స్ వేస్తూ ఉంటుంది. నీకు నడవడం అలవాటైతే మనం మీటింగ్కి వెళ్దామని గగన్ అంటాడు. ఓకే సార్ వెళ్దామని చెప్పి భూమి అంటుంది. ఇక అలా భూమి క్యాబిన్లో నుండి బయటికి నడుచుకుంటూ అలా వెళ్తూ ఉంటే మిగతా ఎంప్లాయీస్ అందరూ కూడా భూమిని చూస్తూ ఫిగర్ కత్తిలా ఉంది, మొత్తానికి మన బాస్ కత్తి లాంటి ఫిగర్ని పిఏగా పెట్టుకున్నాడు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా భూమి అక్కడి నుండి వెళ్ళిపోగానే వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే అప్పుడు గగన్ వాళ్ళ మాటలు విని షటప్, ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మరో పక్క గోరింటాకు సుజాత టీవీ చూస్తూ ఉంటుంది. టీవీలో పాత పాట ప్లే అవుతూ ఉంటుంది. ఇక అక్కడ హీరో హీరోయిన్స్ ఇద్దరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఉంటే అప్పుడు నక్షత్రకి ఒక ఐడియా వస్తుంది. గోరింటాకు మమ్మీని పిలువు, నాకు ఒక ఐడియా వచ్చిందని చెప్పి అంటూ ఉంటే గోరింటాకు సుజాత అపూర్వని పిలుచుకుని వస్తుంది. మమ్మీ బావతో నా పెళ్లి జరగడానికి నాకు ఇప్పుడే ఒక ఐడియా వచ్చింది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఒక్కసారి ఈ సీన్ చూడు అంటూ ఆ పాత పాటను ప్లే చేసి అపూర్వకి చూపిస్తూ ఉంటుంది. ఈ సీన్ చూస్తుంటే నాకు ఏమీ అర్థం కావట్లేదని అపూర్వ అంటూ ఉంటుంది. నేను బావతో కమిట్ అయిపోతాను మమ్మీ, అప్పుడు ఖచ్చితంగా బావతో నా పెళ్లి జరిగిపోతుంది, డాడీ కూడా ఒప్పుకుంటారు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే ఇదేంటమ్మాయి నీ కూతురు ఇలా మాట్లాడుతుందని చెప్పి గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి ఒక్కసారి నువ్వు గగన్ గడి మాటల్ని గుర్తు చేసుకో, ఈసారి నీ కూతురు కనిపిస్తే వాడు ఏం చేస్తానన్నాడో గుర్తు చేసుకో అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ, ఈసారి కనుక నీ కూతురు నా దగ్గరికి వస్తే అంటూ అలా నవ్వుకుంటూ వెళ్ళిపోయిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. వాడు కూడా చాలా ఫాస్ట్గా ఉన్నాడమ్మాయి, నీ కూతురు కూడా హీట్ మీదే ఉంది. వాడు పెళ్లి చేసుకుంటాడో లేదో తర్వాత సంగతి, కానీ నీ కూతురు ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్తే వాడు కూడా కమిట్ అయిపోతాడు. ఆ తర్వాత అల్లుడు గారి పరిస్థితి నీ పరిస్థితి ఆలోచించని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, శరత్చంద్ర తను ఇద్దరూ కలిసి నక్షత్ర జీవితం నాశనం అవ్వకుండా ఉండాలంటే పెళ్లి చేసుకోండి అంటూ గగన్ కాళ్ళు పట్టుకున్నట్టుగా అపూర్వ ఊహించుకుంటుంది. శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా గగన్ దగ్గరికి వెళ్ళి, బాబు పెళ్లి తర్వాత జరగాల్సింది పెళ్ళికి ముందే జరిగిపోయింది. నలుగురిలో మా పరువు పోకుండా ఉండాలంటే నువ్వు మా కూతురు నక్షత్ర మెడలో తాళి కట్టాలి బాబు అంటూ అలా అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కూడా గగన్ కాళ్ళు పట్టుకున్నట్టుగా అపూర్వ ఊహించుకుంటుంది. ఇకప్పుడు గగన్, ఏంటి పెళ్ళా? చిచి, అసలు నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు, పోండి పోండి అంటూ వాళ్ళని తరిమి కొట్టినట్టుగా ఊహించుకొని అపూర్వ నక్షత్రతో, బేబీ నువ్వు దయచేసి ఇటువంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోవద్దు, వాడితో పెళ్ళి నేను జరిపిస్తాను అని అంటూ ఉంటుంది. అయితే పదమమ్మి ఇప్పుడే వెళ్ళి బావతో మాట్లాడదామని నక్షత్ర అంటుంది. ఇప్పుడా వద్దులే బేబీ, మంచి టైం చూసుకొని వెళ్దాం అని అపూర్వ అంటూ ఉంటే, అత్తయ్యతో మాట్లాడేటప్పుడు ఇవన్నీ ఏమైనా చూసామా ఏంటి ఇప్పుడు చూడ్డానికి, ఏం కాదులే వెళ్దాం పద అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే ఇక అలా నక్షత్ర లాక్కుపోతూ ఉంటే తప్పనిసరి పరిస్థితిలో అపూర్వ గగన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. నువ్వు కూడా రాపిన్ని అని చెప్పి గోరింటాకు సుజాతని పిలుస్తూ ఉంటే, ఎలాగో వాడు మిమ్మల్ని చీయ కొడతాడు, ఆ చీయేదో మీరే అనిపించుకొని రండి, నేను రానులే అని చెప్పి ఇంటి దగ్గరే ఉండిపోతుంది. మరోపక్క గగన్, భూమి ఇద్దరు కూడా మీటింగ్ జరుగుతున్న చోటికి వెళ్తారు. ఇక అక్కడ ఒక వ్యక్తి గగన్తో తనెవరు మీ ఫియాన్సీనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో నో, తను నా పియ్యే అని చెప్పి గగన్ అంటాడు. This beauty can be a great asset for your business అని చెప్పి అతను అంటూ ఉంటే, shut up, mind your language అని చెప్పి గగన్ అతన్ని తిడతాడు. ఇక అతను అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత అతను ఏదో నా గురించి అడుగుతున్నాడేంటి అని చెప్పి భూమి అంటుంది. ఏం లేదు, నువ్వు నా భార్యవా అని అడుగుతున్నాడు, కాదు పిఏ అని చెప్తున్నాను అని గగన్ అంటాడు. ఇంకా ఏదో అన్నట్టున్నాడు అని చెప్పి భూమి అంటుంది. ఏం లేదు, నువ్వు అందంగా ఉన్నావని అంటున్నాడు అని చెప్పి గగన్ అంటాడు. దాంతో భూమి మురిసిపోతూ ఇక అలా గగన్ వెనకాల లోపలికి వెళ్తూ ఉంటుంది. తర్వాత గగన్ ల్యాప్టాప్ భూమిని అడిగి ఇక అలా ల్యాప్టాప్ ఓపెన్ చేసి ప్రెజెంటేషన్ని స్టార్ట్ చేస్తాడు. ఇక అక్కడ ఒక వ్యక్తి భూమిని అదోలా చూస్తూ ఉంటాడు. అతను భూమితో నీ పేరేంటని చెప్పి అడుగుతాడు. భూమి అని అంటూ ఉంటే పేరే కాదు ఫిగర్ కూడా చాలా బాగుంది అని చెప్పి అతను అలా భూమి గురించి మాట్లాడుతూ ఉంటే గగన్ అతని వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.